ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లున్నాయంటే, దుడ్డిచ్చి తేలుతో కుట్టించుకుండే సామెత వింటాం మనం. దుడ్డిచ్చి తేలుతో కుట్టించుకోవడం అంటే డబ్బులు ఇచ్చి తేలుతో కుట్టించుకోవడం. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు కూడా సేమ్ అట్టే ఉన్నాయి. పేదవాళ్ళ పరిస్థితి, మధ్యతరగతి వారి పరిస్థితి. 130 రూపాయలు డబ్బులు పెట్టి ఒక క్వార్టర్ మందు కొనుక్కుంటే తేలుతో కుట్టించుకునే పరిస్థితి కంటే దారుణంగా ఉంది, పాముతో కుట్టించుకున్నట్టు ఉంది, విషమే. అంటే డబ్బులు ఇచ్చి అనారోగ్యం కొని తెచ్చుకోవడం, కష్టం చేసి వారి రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమటలో నుంచి వచ్చిన రూపాయలతో ఈ బ్రాందీనో విస్కీనో కొనుక్కుంటే మొలకల చెరువు నకిలీ మద్యం తయారీ కుటీర పరిశ్రమ నుంచి తయారైన ఎన్ బ్రాండ్స్, చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్స్ ఈ కొనుక్కుంటే మనిషి అనారోగ్య పాలు, కొన్ని దినాల తర్వాత కొన్ని నెలల తర్వాత మరణించడం, కిడ్నీలు పాడవుతాయి, లివర్ పాడవుతుంది, మనిషికి మానసిక స్థిమితం లేకుండా పిచ్చి పిచ్చిగా నవ్వడం, అధిక కోపానికి గురి కావడం, అనారోగ్య పాలు కావడం, మరొక 8 నెలలకో 6 నెలలకో సంవత్సరానికో చనిపోవడం. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఈ నకిలీ మద్యం తయారు చేసే కరకట్ట పెద్దలకు లేహమంతైనా కూడా జాలి కానీ కరుణ కానీ దయ కానీ పేదవారి పట్ల లేదు. ఈ పేద మహిళలకు సంబంధించిన తాలిబొట్టు అంటే ఏమాత్రం గౌరవం లేదు ఈ ప్రభుత్వానికి. పేదవారి తాలిబొట్టు, పేద మహిళల యొక్క తాలిబొట్టుకు లేని గౌరవం వారి చెమట ద్వారా వచ్చిన రూపాయలంటే మాత్రం చాలా ఇష్టం ఉంది వీళ్లకు. ఈ రూపాయలను కరెన్సీ నగదు రూపములో, పెద్ద నోట్ల రూపంలో మార్చి దాన్ని మరొక దేశానికి, మరొక దేశాలకు, మరొక వ్యాపారాలకు మరలించేదానికి శ్రద్ధ ఉంది. కానీ ఈ మహిళల యొక్క తాలిబొట్టు తెగి కింద పడితే ఆ కుటుంబం ఎంత చిన్నాభిన్నమైపోతుంది, వారి భార్య ఏమైపోతుంది, వారి పిల్లలు ఏమైపోతారు, వారి చదువులు ఏమైపోతాయి. ఏమాత్రమే కానీ ప్రభుత్వానికి చీమ గుట్టేట్టు కూడా లేదు. నిజంగా ఒక్కసారి ఆలోచించమని చెప్తాను రాష్ట్ర ప్రజలందరినీ కూడా. రాక్షస ప్రభుత్వం ఇది, రాక్షస హృదయం. ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం అసలుకు. ఈ రాష్ట్రంలో ఉండే పేదవారిని అందరినీ టార్గెట్ చేసినారు. 99 రూపాయలకు దొరికే విస్కీని, 110 రూపాయలకు దొరికే బ్రాందీని, 130 రూపాయలకు దొరికే బ్రాందీ విస్కీల మీద టార్గెట్ చేసినారు. ఈ నకిలీ మద్యమంతా తయారు చేసింది పేదవారు తాగే మద్యం మీదనే. ధనవంతులు తాగే మద్యం మీద నకిలీ మద్యం తయారు చేయలే, పేదవారు తాగే మద్యం మీదనే చేసినారు. ఈ సుమోనే బ్రాందీ విస్కీలు, షాట్ అనేది, కేరళ మాల్ట్ అనేది, బెంగళూరు మాల్ట్ అనేది, ఓఏబి అనేది, ఇవన్నీ పేద మధ్యతరగతి కుటుంబీకులు తాగుతున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ నకిలీ మద్యం తయారు చేసే పెద్దలు టార్గెట్ చేసింది ఎవరంటే గన పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన కుటుంబాలను, ఆ ఇళ్లలో ఉండే భార్యల యొక్క తాలిబొట్టులను, వారు సంపాదించిన రక్తాన్ని చెమటగా మార్చి వచ్చిన రూపాయల మీదనే వారికి వ్యామోహం ఉంది. ఇది ప్రభుత్వం అంటారా దీన్ని? ఈ ప్రభుత్వానికి ఏమాత్రమేనా జాలి, కరుణ, దయ, బుద్ధి, జ్ఞానం ఉందంటారా?
ఈరోజు మేము ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా 5 కోట్ల జనాభా కలిగిన రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇంతమంది మహిళలు, పురుషులు వేల మంది రోడ్ల మీదకి వచ్చి ఎక్సైజ్ ఆఫీసుల కాడికి పోయి అయ్యా నకిలీ మద్యాన్ని ఆపండి, దుర్మార్గము అసహ్యం కలుగుతుంది. నాకు కూడా ఒక ప్రజాప్రతినిధిగా చెప్పాలంటే ఒక మాట, జనరల్గా మేము చెప్తే ఏ మాట చెప్పాలా? మద్యాన్ని ఆపండి అని చెప్పాలా? మా దరిద్రం, మా కర్మ మద్యాన్ని ఆపండి అని చెప్పే పరిస్థితి పోయి ఈ విషాన్ని ఆపండి, ఈ నకిలీ మద్యాన్ని ఆపండి, మా చెల్లెల యొక్క తాలిబొట్టు కాపాడండి, ఆ కుటుంబాలను విచ్ఛిన్నం కాకుండా కాపాడండి అని చెప్పి మొర్రబెట్టుకుండే దుస్థితి ఈ ఎన్ బ్రాండ్స్ వల్ల చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మాకు దాపరించింది రాజకీయ పార్టీలకు. చూడు ఇక్కడ ఎంతమంది మహిళలు ఉన్నారు, ఒకసారి చూడండి మహిళలు ఎంతమంది ఉన్నారు. ఇక్కడికి వచ్చిన మహిళలు కూడా ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఏ 20 మంది, 30 మంది, 50 మంది మాత్రమే ఉన్నారు. వీళ్ళంతా మా పార్టీకి సంబంధించిన నాయకులు. అటు నువ్వు కెమెరా తిప్పితే వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కాదు. వాళ్ళందరూ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన సామాన్యమైన మహిళలు, సామాన్యమైన గృహిణులు, సామాన్యమైన కుటుంబ స్త్రీలు, పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన వారు. వాళ్ళ భర్తలు కష్టం చేస్తే బేల్దారి పనునో, ఆటో డ్రైవరో, మరొక పనినో, తాపీ పనో ఏదో ఒక పని చేస్తే రోజుకు 500, 600, 700 సంపాదిస్తే ఆ డబ్బు తీసుకొస్తే ఆయన 200, 300 తాగి మిగతా 200, 300 ఇంటికి ఇస్తే ఆ డబ్బుతో పెళ్ళాం పిల్లలను సాక్కోవాల్సిన స్థితి ఉండే కుటుంబ స్త్రీలే ఇక్కడంతా ఉండేది. ఇంతమంది పేద కుటుంబ స్త్రీలు, మర్యాదస్తులైన గృహిణులు రోడ్డెక్కడానికి కారణం మాకు సంక్షేమ పథకాలు అందించు అని కాదు, మా పిల్లలకు చదువు చెప్పించు అని కాదు, నువ్వు చెప్పిన వాగ్దానం ప్రకారం 1500 రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇస్తానని చెప్పినావు చూడి, అది ఇయ్యా అని రాలే, నిరుద్యోగ భృతి ఇయ్యా అని రాలే, మా బిడ్డలకు ఉజ్వల భవిష్యత్తు ఇయ్యా అని చెప్పలే, నా మొగుని సంపాకయ్యా అంటాంది, నా కొడుకును సంపాకయ్యా అంటాంది, నాకు.